Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, పంచ ప్రణవములలో ఉన్నటువంటి బీజముల గురించి, ఆ బీజం ఎలా ఎటువంటి శక్తిని కలిగి ఉంటుంది, ఆ బీజాన్ని మంత్రంగా కూడా సాధన చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, సాక్షాత్ పరమేశ్వరి స్వరూపంగా పరమేశ్వరి శక్తిని అంతా కూడా శబ్దరూపమైనటువంటి ఈ బీజంలో ఎలా నిక్షిప్తం చేసినదో మనం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో క్లీం అనేటువంటి ఒక మహాబీజం కూడా ఉన్నది. క్లీం చూడండి, ఇక్కడ కకారము లకారము ఈం ఈ మూడు కలిసి ఉన్నది. క అనేటువంటి అక్షరం కాలాన్ని శాసించేటువంటిది, కాలాన్ని మన ఆధీనంలోకి తీసుకొచ్చేటువంటిది, దీర్ఘాయురారోగ్యాలను ఇవ్వటం మాత్రమే కాకుండా కాలంలో కాలానుగుణంగా వచ్చేటువంటి ఇబ్బందులన్నిటినీ కూడా తొలగించి, చాలామంది చెప్తూ ఉంటారు మాకు టైం బాగాలేదు ఏం చేయాలి. ఈ క అనేటువంటి అక్షరం కలిగినటువంటి బీజాన్ని గనక ఉచ్చరిస్తే చాలా అద్భుతంగా ఫలితాన్ని ఇస్తుంది. అలాగే లకారం పృథ్వీతత్వానికి సూచన. కేవలం అంతేనా అంటే ఇది లకారం అనేటువంటిది కేవలం పృథ్వీతత్వానికి సూచన మాత్రమే కాకుండా ఇది అధికారాన్ని ఇస్తుంది. ఇంద్ర పదవి ఏదైతే ఉన్నదో, ఇంద్రుడు ఏదైతే ఉన్నాడో ఉన్నాడో అందుకు సంబంధించినటువంటి లక్షణం కూడా లకారంలో ఉన్నది. ఈ పృథివికి అధిపతి అయినటువంటి ఇంద్రుడు అన్నట్టుగా కూడా ఒక మా మాట మనకి మంత్రశాస్త్రంలో చెబుతూ ఉన్నది. ఈం అంటే మహామాయ పరమేశ్వరి, అంటే అధికారాన్ని, వశీకరణ శక్తిని, కాలాన్ని శాసించేటువంటి శక్తిని ఇచ్చేటువంటి లక్షణం ఉన్నటువంటి బీజము క్లీంకారము. ఈ క్లీంకార బీజాన్ని దీనికి ఒక పేరున్నది, ఏమిటి అనంటే కామరాజ మహాబీజము అని అన్నారు.
కామబీజము అని అన్నారు. అంటే కాముడు అంటే మన్మధుడు. మన్మధుడు ఎవరినైనా సరే వశీకృతం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ బీజాక్షరం ఎవరైతే జపం చేస్తారో వాళ్ళ గనక చూస్తే ఆ చూపుల వల్లే ఎవరైనా సరే వశీకృతులవుతారు. వశీకరణ శక్తి ఈ బీజానికి ఉన్నది అని కనిపిస్తూ ఉన్నది. అంతేకాదు, మన్మథ బీజము కామబీజము అని మాత్రమే కాకుండా కామరాజ బీజము అని అన్నారు. కోరుకున్నటువంటి కోరికలన్నిటినీ, కామ్యములన్నిటినీ కూడా సిద్ధింపచేసేటువంటి రాజలక్షణం కలిగినటువంటి మంత్రబీజం ఇది. ఏవైనా కోరికలు తీరాలి అని అంటే, ఏదైనా అనుకున్నది జరగాలి అనంటే ధనం కావాలి, అధికారం కావాలి, ఐశ్వర్యం కావాలి, జనాలను శాసించాలి, అవతల వాళ్ళు మనం మాట్లాడిన మాటలు వినాలి, మనం చెప్పినట్టుగా చెయ్యాలి. ఈ లక్షణాలన్నీ కలిగి ఉన్నటువంటి బీజము క్లీం అనేటువంటి బీజము. మనకి క్లీం అనేటువంటి బీజము చాలామంది దేవతలకు సంబంధించినటువంటి మంత్రాల్లో కనిపిస్తున్నది. ఉదాహరణకు లలితాదేవి గురించి కనుక చూస్తే లలితా సహస్రనామావళిలో అమ్మవారిని ఏమని వర్ణించారో చూద్దాం. క్లీంకారీ కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తి త్రిదశేశ్వరి. క్లీంకారి అని అన్నారు అమ్మవారిని. అంటే ఏమిటి? కామం బీజం కరోతీతి వా కామబీజ స్వరూపేతి. క్లీంకారి అంటే రెండు అర్థాలు చెప్పారు భాస్కర్ రాయల వారు వ్యాఖ్యానం చేస్తూ లలితా సహస్రనామావళికి. క్లీంకారి అని అంటే కామ బీజమును చేయునది, అంటే ఆమెలో నుండే ఇది పుడుతున్నది కాబట్టి ఆమె తల్లి, ఆమెలో నుంచి వచ్చేటువంటిది, ఆమె సృష్టించినటువంటిది కాబట్టి ఆమెను క్లీంకారి, కామబీజం చేసేటువంటి దేవత. అంతేకాదు, ఆ బీజశక్తి గురించి చెబుతూ సాక్షాత్తు దాన్ని తయారు చేయటం మాత్రమే కాదు, ఎక్కడి నుంచో తయారు చేయలేదు, తన శక్తితోటే తయారు చేసింది కాబట్టి కామబీజ స్వరూపేతి. సాక్షాత్తు ఆ కామబీజ స్వరూపురాలు ఎవరు అంటే లలితాదేవి అని మనకి అందులో వ్యాఖ్యానంలో కనిపిస్తూ ఉన్నది. సకల జగత్రయ వశీకరణ శక్తి కలిగినటువంటి బీజం క్లీంకారం. అందుకనే ఎవరైతే మంత్రములు చేసేటప్పుడు ఈ క్లీం అనేటువంటి బీజం ఉంటుందో అది చాలా వేగంగా పనిచేస్తుంది. ఆకర్షణ కలిగినటువంటి బీజం, వశీకరణ శక్తి కలిగినటువంటి బీజం. ఈ అంతేకాకుండా లలితాదేవిని సాక్షాత్తు క్లీంకార స్వరూపిణిగా చెప్పారు. కేవలం లలితాదేవిని మాత్రమే కాదు, మరికొంతమంది దేవతల బీ మంత్రములలో కూడా క్లీం అనేటువంటి బీజానికి ఎంతో ప్రాధాన్యత కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నాం, కా అనేటువంటి అక్షరం కాలాన్ని శాసించేటువంటిది అని. కాళీదేవి ఉన్నది, ఆమె అదే కాలం యొక్క స్త్రీ రూపమే కాళీ, కాళీ కాళీ. ఆమెకు సంబంధించినటువంటి బీజంగా కూడా క్లీం అనేటువంటి బీజం ఉన్నది. రెండు చెప్పారు కాళీదేవికి సంబంధించినటువంటి ప్రధాన బీజాలుగా. ఒకటి క్లీం కారము, ఇంకొకటి క్రీం కారము. క్రీం అన్న చోటేమో అగ్నిస్వరూపం, రకారం వచ్చినప్పుడేమో తల్లి అగ్నిస్వరూపిణిగా విజృంభించి సంహార లక్షణం కలిగి ఉన్న ఉన్నట్టుగా మనకు గమనించవచ్చు. అదే క్లీంకార స్వరూపిణి అయినటువంటి కాళిని గనక ఆరాధిస్తే ఆమె వశీకరణ శక్తిని, అధికారాన్ని, ధనాన్ని ఇచ్చేటువంటి ప్రేమ దేవతగా మనకు కనిపిస్తున్నది. అంతేకాదు, శ్యామలాదేవి ఉన్నది, మాతంగీదేవి, రాజశ్యామల రూపం కూడా అమ్మవారి గురించి చెప్పుకుంటాం. ఆ దేవి ఏమిస్తుంది? అధికారాన్ని ఇస్తుంది, పదవుల్ని ఇస్తుంది, రాజకీయ అభివృద్ధిని ఇస్తుంది, జనాన్ని శాసించేటువంటి స్థితికి తీసుకొస్తుంది. ఎలా తీసుకొస్తుంది? కారణం ఏమిటి? ఆ దేవత యొక్క మూల మంత్రంలో ఉన్నటువంటి శక్తి ప్రధానంగా కలిగినటువంటి బీజమే ఈ కామరాజ మహామంత్ర బీజం. ఏమిటి అంటే క్లీంకారము. ఈ క్లీం అనేటువంటి బీజం శ్యామలాదేవి, మాతంగీదేవికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి బీజం. ఆ దేవికి కలిగినటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో, ఆ దేవి ఇచ్చేటువంటి వరాలు ఏవైతే ఉన్నాయో అవి మనకు అందించేటువంటి లక్షణం క్లీంకారం వల్ల లభిస్తున్నది. పురుష దేవతల్లో కూడా ఒక దేవతకు సంబంధించి ఈ క్లీంకారం ప్రధానంగా కనిపిస్తున్నది. ఎవరు? కృష్ణుడు. కృష్ణుడు అనగానే ఏం గుర్తొస్తుంది? అబ్బా, కృష్ణుడు చుట్టూ ఎంతమంది గోపికలు ఉంటారో, కృష్ణుణ్ణి ప్రేమస్వరూపుడు అన్నారు. ఏమిటి అంటే ఆ ప్రేమ శక్తి, ఆ ఆకర్షణ శక్తి ఒక శబ్దాకృతిని ధరిస్తే అది క్లీంకారము. అందుకే కృష్ణుడి మంత్రంలో కూడా క్లీం అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ క్లీం అనేటువంటి బీజము మనం మనం చెప్పుకున్నాం, ఇంతకుముందు నుంచి చెప్పుకుంటూ ఉన్నాం. ఒక్కొక్క బీజం గనక స్మరిస్తే ఆ దేవతకు సంబంధించినటువంటి కాంతి వస్తుంది, అది దేవత దగ్గరికి మనల్ని చేరుస్తుంది అని చెప్పుకున్నాం. క్లీం అనేటువంటి బీజాన్ని గనక చూస్తే మనకి నల్లటి వర్ణం కలిగినటువంటి కాంతి దాని నుండి ఉత్పన్నమవుతుంది. మనం గనక చండీ దేవికి సంబంధించినటువంటి కథలలో అమ్మవారి స్వరూపాన్ని గురించి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి దేవతగా భావించి ఉన్నప్పుడు అమ్మవారికి సంబంధించినటువంటి నవాక్షరి మంత్రంలో కూడా క్లీం అనేటువంటి బీజం ప్రధానంగా కనిపిస్తున్నది. కాబట్టి దేవికి సంబంధించినటువంటి పంచప్రణవములలో క్లీం అనేటువంటి బీజానికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. నిత్య జీవితంలో మానవులకు కావలసినటువంటి సమస్తమైనటువంటి కోరికలను తీర్చేటువంటి బీజంగా కామరాజ బీజం ప్రసిద్ధి చెందింది. అందుకని ఈ మహాబీజాక్షరాన్ని దేవతలు, ఋషులు సైతం సాధన చేశారు, ఉపాసన చేశారు, దేవి అనుగ్రహాన్ని పొందారు. దేవి భాగవతంలో క్లీంకారం అనేటువంటి బీజాన్ని చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయో చాలా స్పష్టంగా, చాలా వివరంగా ఆ మంత్ర బీజాన్ని జపం చేసి ఉన్నటువంటి ఒక వ్యక్తి కథ, ఒక భగవద్భక్తుని కథ మనకి కనిపిస్తూ ఉన్నది. ఎవరు ఆ భక్తుడు అంటే సుదర్శనుడు అనేటువంటి ఒక వ్యక్తి. అతడు ఈ కామరాజ బీజాన్ని ఆశ్రయించి ఎటువంటి దివ్య ఫలితాలు పొందాడో, ఏమీ లేదు అనేటువంటి స్థితి నుంచి ఒక చక్రవర్తి స్థాయికి ఎలా ఎదిగాడో, అతడి జీవిత గమనాన్ని అమ్మవారు అణువణువున అడుగడుగున ఎలా మలుపు తిప్పిందో, మనకి క్లీంకార బీజ మహిమ ఎలాంటిదో ఈ కథలో కనిపిస్తూ ఉన్నది. కాబట్టి అటువంటి క్లీంకార స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి ఈ సుదర్శనుడి విషయంలో ఎటువంటి లీలలు చేసిందో చెప్పుకుందాం. స్వస్తి.